విడత హరితహారం కార్యక్రమం మనం చేపడతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి హరితమయం చేయాలనే ఒక మంచి ఆలోచనతోని మన భవిష్యత్ తరాలు మంచి ఆరోగ్యంతోని మంచిగా ఉండాలనే తపనతోని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ హరితహారం కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద అనే తేడా లేకుండా వాటిని వృక్షాలు అయ్యేదాకా కాపాడుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా యువత కూడా దీంట్లో బాధ్యతగా వహించి మరి హరితహారం కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇక్కడ ఈ రోజు నా దృష్టికి తెచ్చిన రెండు మూడు సమస్యలు చెప్పినారు. ముఖ్యంగా ఇరవై ఒక్క వార్డుకు సంబంధించి ఇక్కడ స్లాటర్ హౌస్ సమస్య ఎప్పటి నుంచో ఉంది. మరి ఈ స్లాటర్ హౌస్ సమస్య గురించి కూడా ఆల్రెడీ కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ అయిందని కూడా మరి మా దృష్టికి చెప్తా ఉన్నారు. మరి తప్పకుండా మరి వచ్చే వచ్చే సంవత్సరం లోపు తప్పకుండా ఇక్కడ నుంచి స్లాటర్ హౌస్ షిఫ్ట్ చేపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా వార్డు కౌన్సిలర్ గారు, అదేవిధంగా మా సంతోష్ గారు చాలా యాక్టివ్గా మరి వార్డు సమస్యల పట్ల యాక్టివ్గా ఉంటారు. మరి తప్పకుండా ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ తప్పకుండా మేము అందరం మీకు అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా కానీ వాటిని నిరంతరం పరిష్కరించడానికి మేము ప్రయత్నం.